లక్షలాది మందికి త్రాగునీరు, లక్షలాది ఎకరాల ఆయకట్టుకు సాగునీరు లక్ష్యంగా సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలను గత అనేక దశాబ్దాలుగా ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో పాలకులు లక్ష్యం సాధించారా? రాయలసీమను సస్యశ్యామలం చేశాం అనే పాలకుల ప్రకటనలు వాస్తవమేనా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా SRBC ప్రధాన కాలువ నిర్మాణంలో ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేద్దాం రండి.
జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ ద్వారా వచ్చే కాలువలో పదిహేడు వేల క్యూసెక్కులు ఈ రెగ్యులేటర్ ద్వారా నీళ్లు తీసుకునేలాగా ఈ రెగ్యులేటర్ నుండి ఐదు వేల ఐదు వందలు తీసుకొచ్చి రెండింటినీ ఒకటే కాలువ కింద చేయడం కోసం కాలువను SRBC కాలువను ఇరవై రెండు వేల క్యూసెక్కులతో వెడల్పు చేస్తూ ఈ రెండు రెగ్యులేటర్ను అక్కడికి కలిపారు. అంటే ఇక్కడ నుండి పదిహేడు వేల క్యూసెక్కులు వచ్చింది, ఇదంతా కూడా ఇక్కడ నుండి పోయి ఇరవై రెండు వేల క్యూసెక్కులతో అక్కడికి పోవాల్సిన నేపథ్యంలో ఈ రెండు వేల ఐదో సంవత్సరంలో నిర్మాణం మొదలు పెడితే, జీవో ఇచ్చి మొదలు పెడితే ఈ రోజు పరిస్థితి ఏ విధంగా ఉందనంటే కాలువ వెడల్పు చేశారు. అంటే ఈ జిఎన్ఎస్ఎస్ రెగ్యులేటర్ నుండి గోరుకల్లుకు దారికి పోయే కాలువ వెడల్పు చేశారు. కానీ అనేక స్ట్రక్చర్స్ ఉన్నాయి. కేసీ కెనాలు నీళ్లు ఇతరులకి దాటి వందల ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సినవి పది పన్నెండు ప్లేసెస్లో ఉన్నాయి. అదేవిధంగా వాగులు వంకలు కూడా ఆ నదిని ఆ కాలువను దాటి యువతలకు వచ్చి ఈ ప్రాంతానికంతా ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల్సిన ప్రాంతాలు ఉంటే ఆ స్ట్రక్చర్స్ అన్నింటిని కూడా అడ్డదిడ్డంగా వదిలేశారు. అవి కూడా విజువల్స్ తీసుకున్నాం మనం.
మాది నంద్యాల జిల్లా జూపడా బంగ్లా మండలం తూర్చల గ్రామం సార్. నా పేరు సుధాకర్, రైతు సార్. నా పేరు నా రైతును సార్ నేను. మాది వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో SRBC ఫస్ట్ ఫస్ట్ విడత ఐదు వేల ఐదు వందల క్యూసెక్కులతో ఫస్ట్ తవ్వినారు సార్. మళ్ళీ రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి సార్ వచ్చిన టైంలో మళ్ళీ కూడా ఎక్స్టెన్షన్ చేసి ఈ నుంచి నలభై వేల క్యూసెక్కులు పోవాలనే ఆలోచనతో తీశారు సార్. తీసినాక రెండు వేల ఆరు నుంచి వర్కులు మొదలయ్యి పనులు పూర్తయినాయి. కానీ అక్కడుండే కాలువకు ఇక్కడ ఒక మూడు నాలుగు పిల్లర్స్ తీశారు. తీసి దాన్ని కంప్లీట్ చేయకుండా ఇన్కంప్లీట్ చేయకుండా పంతొమ్మిది సంవత్సరాల నుంచి అదే అట్లే పెట్టినారు. అట్లే పెడితే మాకు అది నీళ్లు పోటేసుకొని ఇక్కడ ఉండే రైతులకు, అంటే ఈ కింది ప్రాంతంలో ఉండే రైతులకు జోమ్ పోతున్నాయి సార్. పొలాలలో జోమ్ పోయి మాకు చాలా నష్టం కలుగుతుంది సార్.
ఇది ఎందుకు పెట్టినారు? ఇది
ఇది వాటర్ పోవడానికి సార్ కిందికి వాగు నీళ్ళు.
ఏం వాటర్?
వాగు ఇక్కడ ఒక దున్నపోతల గండేను సార్. అక్కడ నుంచి బరకలలో నుంచి జోము ఇక్కడ అంత కాలువల నీళ్ళు, తూము నీళ్ళు, వర్షం నీళ్ళు అన్నీ కిందికి పోవడానికని ఇది కట్టినారు. గవర్నమెంట్ ఆ రోజుల్లో కాలువ వాళ్ళు కట్టించినారు.
మళ్ళీ అవతల ఎందుకు ఆగిపోయింది అది?
అవతల ఆగిపోయిందంటే ఈ వర్క్ వల్ల వీళ్ళు చేయలేక కాంట్రాక్ట్ డబ్బులు లేవో ఏం లేవో కానీ దాన్ని చేయకుండా దానికి అడ్డం కట్టి మాకు నీళ్ళు ఎదురు తట్టేటట్టు ఇక్కడి వరకు జోమ్ వచ్చేటట్టు వాళ్ళు ఎదురు కట్టినారు. అది ఎదురు కట్టకూడదు సార్ మాకు, ఎందుకంటే ప్రాబ్లము ఇక్కడ ఇరవై ఎకరాలు ఏట సంవత్సరం సంవత్సరం మునుగుతుంది. ఇప్పటికీ నాలుగేళ్ళు మునగబట్టి నాలుగు సంవత్సరాల నుంచి ఇట్లే మునుగుతుంది. కాకపోతే మేము ఏంటంటే రైతులమని ఎవరు పట్టించుకోవడం లే. ఇవాళ రైతు బాధ ఇని అన్నీ ఇని ఒకసారి కలిసిన మీరు కలిసినందుకు మాకు కొద్దిగా రిక్వెస్ట్గా మేము కూడా ఈరోజు ఇంత దూరం వచ్చినాం.
ఇప్పుడు ఆడ ఆడ ఎత్తుగా కట్టినకూడదు, ఇదే లెవెల్లో నీళ్లు అవతలకి పోయేటట్లు.
అవును, కట్టకూడదు. అవతలకు పోవాలంటే ఒకటే సార్, మూడు ఊర్లు మునుగుతాయి. దాదాపు అంటే ఐదు వేల ఎకరం పోతుంది దీనివల్ల. ఎందుకు పోతుంది అంటే ఇక్కడ నుంచి మొత్తం పైర్లు కొట్టుకుంటా కొట్టుకుంటా పోయి ఎక్కడ నిప్పుల వాగులో కలుస్తుంది అది. ఏం సార్, నిప్పుల వాగులో కలుస్తుంది అది. అది ఇదివరకు కూడా తెగుతుందని మేము చెప్పినాం సార్, ఎవరికి కూడా కాదు. అంత ఎంత ఒక అడుగు ఎత్తే ఉన్నది ఆ రోజు వర్షాలు. వీళ్ళు అప్పటికే పదహారు వేలు ఎత్తినారు. పదహారు వేలు ఎత్తినప్పుడు మేము అడిగినాం, వాళ్ళని రిక్వెస్ట్ చేసినాం సార్, ఎంఆర్ ఎంఆర్ఓ మేడం కూడా చేసినాం, మేడం ఇట్లా తగ్గిపోతే అది తెగుతుంది, తెగితే కనీసం అంటే కొన్ని గ్రామాలు మద్దూరు, పెంచిలకపల్లె ఆ నుంచి అన్ని గ్రామాలు మునుగుతాయి మేడం అని రిక్వెస్ట్ చేస్తే అర్ధరాత్రి తగ్గించినారు.
ఇప్పుడు ఇరవై రెండు వేలు పోవాలంటే అంటే ఇది ఇంతకుముందు ఐదు వేలు పోయేది ఇక్కడికి ఉండింది, అది పక్కన మళ్ళీ ఇరవై రెండు వేలు పోవాలంటే కాలువ వెడల్పు చేసినారు.
అవును చేసినారు.
ఎప్పుడు చేసినారు వెడల్పు? అది
అది దాదాపు అంటే పదిహేను అవుతుంది సార్.
పదిహేను నుండి దీన్ని నిర్మాణం పట్టించుకోవాలి.
ఏం ఏం పట్టించుకోలే ఎవరు, పదిహేను ఏం లేదు, ఏమి లేదు.
అంటే పదిహేను నుండి మీరు బతికినారా చచ్చిపోయినారా అనే పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మరి మీరేం చేస్తున్నారు పదిహేను నుండి?
మేము ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఇంతే సార్ మా బాధ. ఏది దగ్గరికి రాని సారా. ఈరోజు రైతుల పరిస్థితి ఎట్లుందంటే ఒక డిఏపి సంచి, ఒక యూరియా సంచి తెచ్చుకోవాలంటేనే మాకు ఏమి అల్లకోలంగా అయిపోతున్నాం రైతులం. ఏం సార్, బ్రిడ్జి కట్టేస్తే ఒక సమస్య తీరుతుంది.
మరి ఇప్పుడు ఇది బ్రిడ్జ్ కట్టేస్తే సమస్య సాల్వ్ అయిపోతుందా?
కానీ అక్కడ కొన్ని వర్కులు ఎక్కడ తుర్చర్ల దగ్గర ఒక అడ్డం ఉంది, మీరు చూసింటారు, అది అవి తీసేయాల.
అవును.
కొన్ని వర్కులు ఉన్నాయి సార్, కొన్ని వర్కులు కూడా చేసేస్తే పూర్తిగా చేసేస్తే మీకు తెలుసు, ఎందుకంటే వెళ్ళిపోతాయి నీళ్ళు.
అంటే నీళ్లు అక్కడ ఆగకుండా ఈ బ్రిడ్జ్ కిందనే పోయే పోయే పరిస్థితి ఉంది.
పోతాయి.
ఇక్కడ మునక ఉండదు సార్.
ఇది ఇది చేయాలా అంటే దాదాపు పదహైదు పదహారు ఏళ్ళైనా ఈ పని చేయలేదు.
అది చేయలేదు, మునిగిపోతూనే ఉండదు, దోమలు పోతూనే ఉండదు, నష్టపోతున్నాం.
మీ పొలాలు మునిగిపోతున్నాయి, జోములు పోతున్నాయి, నష్టపోతున్నారు మీరు.
ఈ బ్రిడ్జి పూర్తి అయిపోతే వీళ్ళకి మునక ఉండదు, కానీ ఈ నుంచి వాటర్ కొద్దిగా నిలబడి పోటీ ఉంది సార్. అక్కడ పూ పని పూర్తి అయిపోతే కానీ కింద వెళ్ళిపోతాయి, కిందనే వాటర్
ఇక్కడ బ్రిడ్జ్ అవడం వలన వీళ్ళ వీళ్ళ పని తగ్గుతుంది, కానీ ఇక్కడ పోటెత్తడం మాత్రం ఉంటుంది.
బ్రిడ్జి పూర్తి కావాలా, ప్లస్ ముందర అడ్డంకులు కూడా తొలగించాలని చెప్పి చెప్పాలి మీరు.
ఉంటుంది సార్.
ఆ పోటెత్తకుండా ఉండాలంటే కింద ఉన్న అన్ని కూడా క్లియర్ చేయాలి, చేయాలి కదా,
క్లియర్ చేయాలి. క్లియర్ చేస్తే వాళ్ళ అంచనా ప్రకారంగా పోతాయి సార్, కిందికి పోతాయి.
కిందికి పోతాయి. ఆ పనులన్నీ పూర్తి చేయాలి.
అవును,
పూర్తి
పంతొమ్మిది ఏళ్ళైనా ఆ పనులు పూర్తి చేయాలి.
చేయలే.
చేయలేదు.
కనుక అందరం కలిసి మాట్లాడితే కొంత పనులు జరుగుతాయి. ఆ పని అందరం కలిసి మాట్లాడుకుందామా? మరి ఇప్పుడు బనకచర్ల దగ్గరికి పోతే ఆ విషయాలన్నీ మాట్లాడుకుందాం, ఏం జరుగుతుందో అవన్నీ మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం సార్, మాట్లాడుకుందాం,
వస్తారా మీరు అక్కడికి?
వస్తాం సార్.
రెండు వేల తొమ్మిదిలో
ఎక్కువ ప్రమాదం ఇక్కడ వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు నిన్న నీళ్లు దండికి పెట్టినప్పుడు దీని పైకి ఎక్కినాయా?
ఆడికి వచ్చే సార్,
మొత్తం
ఇప్పుడు బేకరీ తగ్గించినారు సార్ వాళ్ళు వాటరు.
నా పేరు కె మధుకృష్ణ, మా ఊరు తుడిచెర్ల, దుబ్బడబాంగ మండలం, నంద్యాల జిల్లా మాది. రెండు వేల ఆరులో SRBC కాలువ తీసినప్పుడు ఈ వాగు వేసింది సార్ మాకు. తర్వాత రెండు వేల రెండు వేల ఆరు నుంచి ఈ వెడల్పు చేసిన తర్వాత ఈ వాగు బ్రిడ్జి యువతలకి దాటేకపోవడం వల్ల మా పంట పొలాలకు నీళ్లు లేక మా పంటల పొలాలు పండడం లేదు సార్. దానివల్ల వీలైనంత తొందరగా మాకు ఈ వాగును ఎక్స్చేంజ్ చేసి మాకు అవతలకి దాటిస్తే మా పొలాలు పండుతాయి సార్. మా దగ్గర ఒక నాలుగు వందల ఎకరాలు అట్లుంది సార్ మొత్తం.
ఎంతకాలం ఆగిపోయింది?
ఇది ఆగిపోయి దగ్గర పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది సార్ మొత్తం ఆగిపోయి.
మీరు ఎప్పుడు ఎవరిని అడగలేదా?
ఇంతకుముందు వచ్చారు సార్ అధికారులు, చూశారు కానీ ఎవరేం పట్టించుకోలేదు సార్ దీన్ని.
సార్ వచ్చిన వాళ్ళు ఏమంటున్నారంటే మీదేందా పైరు బాగుంది కదా అంటున్నారు.
పచ్చగా ఉంది కదా అంటారు.
అంటే రైతు వచ్చేసి దీనికి ఎనభై వేలు పెట్టుబడి తెచ్చి పెడితే ఈ రకంగా పండకపోతే ఆత్మహత్య చేసుకోవాల్సిందే కదా సార్. రైతు ఎట్లా బతుకుతాడు? ఒకసారి చూడండి.
అందరూ సున్ని పచ్చగా ఉంది అంటారు.
ఏం సార్ ఒకసారి చూడండి, రైతు మూ ముప్పై మూడు సంవత్సరాల నుండి పోతుంటే ఏం చేయాలి సార్ రైతు?
ఏమన్నా తిట్టు.
ఒకసారి చూడండి, ఇవాళ ఈరియా బస్స కోసం పిల్లం పిల్లలు ఆడ కాపలు పెట్టి వస్తున్నాం.
ఇప్పుడు నాలుగేళ్ల నుంచి
ఏడా ఆ కొట్ల కాడ ఈరియా బస్తాలు దొరకక మందు తెచ్చుకొని పదహైదు వేలు ఇరవై వేలు మందు తెచ్చుకొని ఈరియా బస్తాలు వేసుకొని మేము పండించుకుంటే ఈ రోజు ఈ రకంగా పైరు పోతే ఇంక ఎట్లా బతుకుతారు? మూడేళ్ల నుంచి ఇదే బాధ. నీళ్లు రావడము ఎండిపోను, నీళ్లు రావడం చేను ఎండిపోను, ఎట్లా బతకాలి సార్ చెప్పండి మీరే. ఈరోజు పెట్టుబడి మొత్తం అయిపోయినాక ఎనభై వేలు పెట్టుబడి పెట్టినాం ఒక ఎకరానికి. ఒక ఎకరానికి ఎనభై వేలు పెట్టుబడి పెడితే తీరగా కోసుకుందాం అన్నప్పుడు ఈ రకంగా ఎండిపోతే మేము ఏం చేయాలా చెప్పాలా? పంట నష్టం ఎవరు కట్టియాలా దీనికి? ప్రభుత్వం కట్టిస్తుందా? నీళ్ళు వాళ్ళు ఇంజనీర్లు కట్టిస్తారా? లేకపోతే మేము పోయినాము ఎంఆర్ఎం మేడం అడిగినాం, అయ్యా మా నీళ్ళు కాదు ఇవి, మేము ఎవరు తప్పిదాం, మన కాలువ వాళ్ళదే, నీటి పారుదల వీళ్ళు ఎత్తొద్దంటే మేము ఎన్ని ఎత్తాం అంటున్నామంటే పదకొండు వేలు ఎత్తుకుపోతే ప్రాబ్లం లేదు సార్.
మీ మీరు మీరు ఎవరు తప్పిదం అనుకుంటున్నారు దీన్ని?
ఒకటేసారి పదమూడు వేలు ఎత్తి పదహారు వేలు ఎత్తి రాత్రిపూట అయితే పదహారు వేలు ఎత్తుతున్నాడు, పొద్దున అయితే పదమూడు వేలు ఎత్తుతున్నాడు. ఏంది సార్ అని మేము లాకల కాడ పోయి కాపలు ఉంటే ఆయన ఏమని చెప్తాడు, ఎవరో ఇంజనీర్ అంట, ఆయన పదహారు వేలు ఎత్తి వెళ్ళిపోరా అంటున్నాడు ఆయన ఇంజనీర్.
మా ముందల్నే
ముప్పై నలభై లక్షలు పెట్టుబడి పెట్టుకొని మేము ఏడ బతకాలా, ఏడ ఉండాలా? ఏం సార్ చూడరి, వస్తారు పోతారు, వస్తారు పోతారు అంతే.
పచ్చగా ఉన్నాయి పచ్చగా ఉన్నాయి అంటారు.
పచ్చగా ఉంది కదా అంటారు, పచ్చగుండే పైరు ఆడుంది. ఒకసారి చూడరి, తీసుకురా బావ, ఒకసారి తీసుకొని అది చూడరి,
అది చూడు, అవన్నీ వంకలు తిరిగి సార్,
పచ్చగా ఉంది కానీ పేరుకేం పచ్చగా ఉంది కానీ కంకి లేదు, దీనికి ఇత్తనాలు లేవు.
అది అది పేరుకేమో పచ్చగా ఉంది సార్.
అంత వంకలు తిరిగి
అది ఇక్కడిది పైది, పైది చేను, అది పై చేను కట్టి అది చేను చూడనికే పచ్చగా ఉంది.
చేను సోనికి పచ్చగా ఉంది కానీ కంకులు వెళ్ళాయి కానీ దానికి ఇత్తనాలు లేవు.
విత్తనాలు లేవు.
పన చూడండి ఎట్లుందో, రంగు చూడు ఎట్లుందో, ఆయనతో ఈరి వేసుకునేందుకు ఇట్లుంది ఈ రకంగా. ఇది చూడండి, కింద కంకి లేనప్పుడు మేమేం చేద్దాం సార్? ఏనో తెచ్చుకొని ఏదో కష్టాలు పడి రైతు యూరియా తెచ్చుకుంటే ఈరోజు పంట రాకపోతే ఏం చేయాలా?
ఒక్క గింజ కావాలి సార్,
ప్రభుత్వం ఏం చేస్తుంది? రైతులను పట్టించుకున్నప్పుడు రైతులకు ఏం చేయాలా? ఒక్కసారి చూడాలి కదా. రైతులు ఆత్మహత్య చేసుకున్నాక వస్తాడా రైతు?
అట్లా తిరుగుతాయి సార్.
రాడు కదా. ఏం సార్ సమాధానం కావాలి కదా.
మొత్తం పాలు పోసుకోకుండా
కనీసం డిపార్ట్మెంట్లను మొక్కినాం సార్, మా బాధ చూడండి అని ఐదారేళ్ల నుంచి మొత్తుకుంటున్నాం డిపార్ట్మెంట్లకు మేము.
అన్నీ అట్నే అయిపోయినాయి, ఒక్క ఇత్తులు లేవు.
ఐదారేళ్ళు మా బాధ చూడండి, మమ్మల్ని రక్షించండి అంటే ఏది పట్టించుకోవడమే లేదు.
ఈ రోజులో వాటర్ అది బ్రిడ్జి బ్రిడ్జికి అడ్డం తెచ్చి ఇంజనీర్ చేస్తుంటే ఈడ ఉండేది ఒక రైతున్నాడు సార్. వాడు ఎప్పుడు ఎకరన్నర ఉంది, పిల్లం పిల్లం పనికోతారు. కనీసం అంటే వాళ్ళ రైతు మూడేళ్ల నుంచి పంట పండలే, వాడు తాకుండా చేరాడు. మొన్న మందు తాగి సావనికి పోతే పిల్లం పిల్లలుండి నేను పోయి అడిగితే, నాయనా కష్టం చేసుకొని బతుకొచ్చరా సావాకురా, ఎందుకంటే వాడు ఈ రోజు చేనుకాడ ఉండి ఏదో పనుల కన్నా పోతున్నాడు. ఏం సార్ ఇట్లా ఆదుకోకుండా ఇట్లా నష్టం కూర్చుంటే మేము ఏం చేయాలా కాలువల కింద? కనీసం అంటే బ్రిడ్జిలు కట్టమని అడుక్కుంటున్నాము, ప్రభుత్వం పట్టించుకోకపోతే ఏం చేయాలా మేము?
ఇది SRBC గోరుకల్లు రిజర్వాయర్కు పోయే కాలువ. ఇది వేంపెంట గ్రామానికి పోయే కేస్ కెనాల్ కాలువ. ఈ కాలువ సరిగ్గా లేకున్నందున, నీళ్లు పోనందున, అక్కడ ఉండే నిర్మాణాలు పూర్తి చేయకపోవడం వలన రైతులు, వేంపెంట గ్రామ రైతులు పైపులతో, ట్రాక్టర్లతో, ఇంజన్ల ద్వారా నీళ్లు తోడేసుకొని తమ పంటలను సాగు చేసుకుంటున్నారు.
ఈ వాటర్కి SRBC కాలువలో వెళ్ళడం వల్ల రైతులకు చాలా సమస్య అయిపోయింది. ఈ సమస్య వల్ల రైతులు ఏం చేస్తారంటే ఇక్కడ ట్రాక్టర్లు కూర్చోబెట్టుకొని నీటిని బయటికి సప్లై చేసుకొని రైతులు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఈ నీళ్లు చాలా ఉపయోగకరం అయితే లేదు ఇప్పటికైతే. ఆ బ్రిడ్జిలో త్వరగా రిపేర్ చేస్తే కన్నా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్.
ట్రాక్టర్తో తోలితే ఎంత ఖర్చు అవుతుంది?
ట్రాక్టర్తో వెళ్తే మామూలుగా అయితే గంటకు వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది సార్ డీజిల్తోని. మహా అంటే ఎకరాకు వచ్చేసి పన్నెండు గంటలు పదహైదు గంటల దాకా పడుతుంది సార్.
రాజశేఖర్ చనిపోయింటే అది లేదు బ్రిడ్జి.
ఎప్పుడు తోగినారు?
ఎన్ని ఎన్నేళ్ళు అయింది ఎప్పుడు?
ఎప్పుడు అక్కడొకటి చెడగొట్టినారు?
ఎప్పుడు ఎనభై ఐదులోనే పోయినాయి అన్నా, ఎనభై ఐదా ఎనభై నాలుగు
అప్పటి నుండి అక్కడొకటి పాడైపోయిందా? తోగేసినారు. ఆ రోజు నుండి గట్ల.
కట్ల
ఎన్నేళ్ళు అయింది? ఎనభై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు అంటే ఎన్నేళ్ళు?
అంటే పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళ నలభై ఏళ్ళు అంటే ఫస్ట్ కాలం అయినప్పుడు
నలభై ఏళ్ళు. నలభై ఏళ్ళు. నలభై ఏళ్ళ నుండి ఆ కాలువ నుండి ఎస్ కేసీ కెనాల్కు నీళ్ళు పోకుంటే ఎవరు పట్టించుకోలేదా?
కడుతున్నారు కదా ఇప్పుడు బ్రిడ్జి.
ఎన్నేళ్ళు కడతారన్న బ్రిడ్జి?
ఏంటంటే ఇంతకుముందు కట్టినారు, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టినారు.
ఆ స్ట్రక్చర్స్ అన్నింటిని కూడా అడ్డదిడ్డంగా వదిలేశారు. అడ్డదిడ్డంగా తీసుకోవడం వల్ల పదివేల క్యూసెక్కులు కూడా నీళ్లు పారడం లేదు అక్కడ. అంటే మనం ఏ లక్ష్యంతో అయితే ఇరవై రెండు వేల క్యూసెక్కులు తీసుకోవాలనుకున్నామో, అంటే పోతిరెడ్డిపాడును వెడల్పు చేసిన దాంట్లో సగం నీళ్ళు అక్కడి నుండి తీసుకొని ఇరవై రెండు వేల క్యూసెక్కులు తీసుకున్న తర్వాత గోరుకల్లుకు నీళ్లు ఇస్తూ, గండికోటకు నీళ్లు ఇస్తూ, మైలవరానికి నీళ్లు ఇస్తూ, పైడిబలానికి నీళ్లు ఇస్తూ, చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి ఇస్తూ, జీఎన్ఎస్ఎస్లో ఉన్న అనేక ఫేజులకు నీళ్లు ఇవ్వాల్సిన దాంట్లో ప్రాజెక్టు మొదలుపెట్టిన ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఇరవై రెండు వేల క్యూసెక్కులు పదివేల క్యూసెక్కులు కూడా పారించలేకపోతున్నాం. అంటే రాయలసీమకు న్యాయం జరిగిందా అనేది మనం ఒక్కసారి